ఆసియా కప్ రాణించిన అభిషేక్, తిలక్ శ్రీలంక ముందు భారీ లక్ష్యం. ఈరోజు India versus Sri Lanka Super 4 మ్యాచ్లో ఆసియా కప్లో అభిషేక్ వర్మ, తిలక్ రాణించారు. శ్రీలంక ముందు భారీ లక్ష్యాన్ని నిర్దేశించారు. దుబాయ్లో ఆసియా కప్ సూపర్ 4లో జరుగుతున్న మ్యాచ్ ఇది. నామమాత్రపు మ్యాచ్. ఈ మ్యాచ్లో శ్రీలంక, ఇండియా ఆడుతున్నారు. శ్రీలంక టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన ఇండియా 20 ఓవర్ల 5 వికెట్ల నష్టానికి 202 పరుగులు చేసింది. ఇప్పటి వరకు ఆసియా కప్లో అత్యధిక 2025లో అత్యధిక స్కోరు, హైయెస్ట్ స్కోర్ 202 కావడం విశేషం. అభిషేక్ వర్మ, Tilak Varma, Tilak శర్మ, అభిషేక్ శర్మ రాణించారు. అభిషేక్ శర్మ 31 బంతుల్లో 8 ఫోర్లు, 2 సిక్సర్ల సహాయంతో 61 పరుగులు చేశాడు. ఈ టోర్నీలో అతడిది వరుసగా మూడో హాఫ్ సెంచరీ. తిలక్ వర్మ 34 బంతులు 4 ఫోర్లు 1 సిక్స్తో 49 పరుగులు నాటౌట్గా నిలిచాడు. సంజు సామ్సన్ 23 బంతుల్లో 1 ఫోరు, 3 సిక్సర్ల సహాయంతో 39 పరుగులు చేశాడు. శుభ్మన్ గిల్ 4, పాండ్యా 2 విఫలమయ్యారు. అక్షర్ పటేల్ 21 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. శ్రీలంక బౌలర్లలో తీక్షణ, చమీరా, హసరంగ, సనక, అసలంక తలో వికెట్ తీశారు. శ్రీలంక భారత్ మధ్య జరుగుతున్న ఆసియా కప్ నామమాత్రపు మ్యాచ్లో భారత్ భారీ స్కోరు చేసింది. 20 ఓవర్లకి 202. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం please like, subscribe and share to all. Thank you friends, thank you for watching. Please do subscribe for more interesting videos. Thank you friends, thank you for watching.